అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు భారీ మెజారిటీతో విజయం సాధించబోతున్నారు. ఇప్పటికీ పదకొండు రౌండ్లు పూర్తి అయింది. పదకొండు రౌండ్లలో పద్నాలుగు వేలకు పైగా ఆయన భారీ మెజారిటీతో విజయం వైపు దూసుకెళ్తున్నారు. రాయదుర్గం నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా కాలవ శ్రీనివాసులు, వైసీపీ అభ్యర్థిగా మెట్టు గోవిందరెడ్డి పోటీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం నుండి జరిగిన కౌంటింగ్లో ప్రతి రౌండ్లోనూ టీడీపీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు ఆధిక్యత కనబరుస్తూ వచ్చారు. పదకొండు రౌండ్లు పూర్తి అయింది. పదకొండు రౌండ్లలో పద్నాలుగు వేలకు పైగా ఆయన భారీ మెజారిటీ దిశగా దూసుకెళ్తున్నారు. ఇంకా మొత్తం ఇరవై రెండు రౌండ్ల ఓటింగ్ ఉంది. ఇరవై రెండుల కౌంటింగ్ పూర్తి ఫలితాలు వెలువడే సమయానికి ఎంత మెజారిటీ ఉంటుందనేది మనం మరికొద్దిసేపట్లో చూడాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతో ఆయన దూసుకెళ్తున్నారు. ఇప్పటికే ప్రజలకు విక్టరీ సింబల్ చూపించి ఆయన విజయం సాధిస్తున్నాను అని ప్రజలకు తెలియజేశారు. కాలవ శ్రీనివాసులు భారీ మెజారిటీతో విజయం సాధిస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో భారీ హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు చెప్పలేని ఆనందంతో ఇప్పటికే సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కంటికి కనిపిస్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.